ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 8వ తేదీ శుక్రవారం thularasi వారికి 2 ముఖ్యమైన కోరికలు తీరబోతున్నాయి. అవునండి, ఆగస్టు 8వ తేదీన శుక్రవారం నాడు thularasi వారికి మీ మనస్సులో ఉన్న కోరికలు తీరబోతున్నాయి. మరి ఇంతకీ ఆ కోరికలు ఏంటి? ఆగస్టు 8న తీరబోతున్నటువంటి ఆ కోరికల వల్ల రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి జీవితాన్ని చూడబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎన్నో మార్పులను చూడబోతున్నారు. మీరు అనుకోని విధంగా మీ లైఫ్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయి. అవి మీకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. కెరీర్ జీవితంలో కొన్ని చేంజెస్ను చూస్తారు. ఇక మీ కెరియర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. కెరీర్లో చాలా అవకాశాలు పొందుతారు. మీరు చేసే పనుల్లో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసేటటువంటి ఏ పనులైనా సరే అవి విజయాలను వాటిలో మీరు విజయాలు సాధిస్తారనమాట. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు thularasi వారు. ఇలా మీకు విపరీతమైనటువంటి అనుకూలత వల్ల రాబోయే రోజుల్లో మీరు కోరుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా తీరుతాయండి. గ్రహ బలం మీకు ఫేవరబుల్గా ఉండటం వల్ల ఈ యొక్క thularasi వ్యక్తులు కోరుకున్న విధంగా కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప గొప్ప విజయాలను అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితం కూడా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే ఛాన్స్ ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక thularasi విద్యార్థులు మీ యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతాయండి. దీనివల్ల చదువులో మంచి విజయం సాధిస్తారో thularasi వారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తారు. ఇక thularasi వారికి ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందంతో నిండి ఉంటుంది. అదే టైంలో మీరు చేస్తున్న బిజినెస్లో, వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలుంటాయి. మీరు మీ కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్టను పెంచడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలను ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క thularasi జాతకులకు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారం చేస్తారండి. ఇకపోతే thularasi వారి కుటుంబ ఎవరైతే ఉంటారో కుటుంబ సభ్యులు వారి యొక్క కుటుంబ జీవితంలో సామరస్యం అనేది నెలకొంటుంది. ఇక ఈ యొక్క రాశి వారి ఎవరైతే ఉంటారో ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఇక వివాహ సంబంధాల్లో మీకు ఈ సమయం ఎవరైతే వివాహ సంబంధాల్లో అంటే కొత్తగా పెళ్లి ఎవరికైతే వివాహం కుదుర్చుకోవాలి అని చూస్తూ ఉన్నారో అటువంటి వారికి ఈ సమయంలో చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. అవివాహితులకు వివాహం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీ ప్రేమ, వైవాహిక జీవితం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రకాలుగా బాగుంటుంది. దీనివల్ల మీరు అన్ని రంగాల్లో అనుకూలమైనటువంటి సమానమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక జీవితం ఈ యొక్క thularasi వారికి అంతా బాగుంటుందండి. ఆర్థికంగా వృద్ధి చెందడానికి, ఆర్థిక వృద్ధికి అవకాశాలు కూడా మీరు సృష్టించుకోగలుగుతారు. కుటుంబ జీవితం కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీ కుటుంబానికి ఈ సమయం చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మీరు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. కాబట్టి ఓపెన్ హార్ట్తో వాటిని రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. అమ్మ మీ పైన కరుణ చూపించి కాసుల వర్షం కురిపిస్తుంది. అది కూడా కష్టపడ్డ వ్యక్తులకి మాత్రమేనండి. thularasiలో జన్మించిన అందరికీ కాదు, గుర్తుపెట్టుకోండి. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు మాత్రం డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా thularasi వారికి ఈ సమయంలో మామూలు అదృష్టం కాదండి. ఈ అదృష్టం నిజం కూడా ఎవరి తరం కాదండి ఆపడం. ఎవరైతే కష్టపడతారో వారికి మాత్రం ఈ సమయంలో చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ ఆగస్టు మంత్ మీకు చాలా కలిసి వస్తుందండి. మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా మీ వల్ల చాలా సంతోషంగా, చాలా సేఫ్గా ఉంటారనమాట. ఇక మీకు ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఇక ఒంటరి వారి జీవితాల్లో, ఒంటరిగా ఉన్న వ్యక్తుల జీవితాల్లో ప్రేమ చిగురించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి ఆగస్టు 8వ తేదీన శుక్రవారం నాడు thularasi వారికి 2 కోరికలు తీరబోతున్నాయి. మరి ఇంతకు మీకు తీరబోతున్న 2 కోరికలు ఏంటి, అసలు అవి మీ మనసులో ఉన్న కోరికలు ఏంటి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే ఈ యొక్క ఆగస్టు 5 నుంచి కూడా మీకు చక్కటి అనుకూల ఫలితాలు వస్తాయండి. దాని ద్వారా త్వరలోనే మీరు కోరుకున్న కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఫలితంగా వాహనాల ద్వారా సకల విధాల సంతోషాలు, అదేవిధంగా సిరి సంపదలు అన్ని కలుగుతాయండి. ఇక వాహనం కొనుగోలుకు అనుకూలమైన సమయం అండి. ఇక ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ యొక్క ఆనందాన్ని, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్న 2 కోరికల్లో తీరబోయే మరో కోరిక వచ్చేసి ప్రేమ పెళ్లి.
ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ అనుకుంటున్నారో అటువంటి వ్యక్తుల కోరిక మేరకు ఈ టైంలో, ఈ యొక్క సమయంలో మీ కోరిక నెరవేరుతుంది. మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోకపోయి ఉండొచ్చు, నో అని చెప్పేసి ఉండొచ్చు. బట్ ప్రస్తుతం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దలు మీ ప్రేమ వివాహానికి ఒప్పుకుంటారండి. వారి యొక్క అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లాడతారు. ఇక మీకు అదృష్టం, మీరు అనుకున్న విధంగా ఈ రెండు కోరికలు కూడా తీరుతాయండి. మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ కూడా అందుతుంది. ఆర్థిక పరంగా చాలా పురోగతిని సాధిస్తారు thularasiలో జన్మించిన వ్యక్తులు. అంటే ఏదైనా సరే అండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా చాలా వరకు వృద్ధి చెందుతారు, ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. దానివల్ల మున్ముందు రోజుల్లో మీరు చాలా సేఫ్ సైడ్ ఉంటారండి. ఎటువంటి ఆర్థికంగా నష్టం వచ్చినా, ఏ విధంగా డబ్బు పరంగా లోటు వచ్చినా, ఇప్పుడు మీరు దాస్తున్నటువంటి ఆ యొక్క ధనమే మిమ్మల్ని రేపటి రోజున గట్టెక్కిస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారాల రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభం వస్తుంది. thularasi గల జాతకులకు అంత అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఆనందం, అదృష్టాన్ని పొందుతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు. సో చూసారు కదా thularasi వారు ఆగస్టు 5వ తేదీన శుక్రవారం నాడు మీ మనసులో ఉన్న రెండు కోరికలు ఏ విధంగా తీరుతాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.